బిఎఫ్ ఫ్రంట్ గ్లాస్ మారింది సార్, షోరూమ్ గ్లాస్ కాదు. ముంగట సిల్ టైర్ ఉంది, ఎయిర్ బ్యాగ్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్. ఇంటీరియర్ మంచిగా ఉంది, సీట్ కవర్లు. ఈ డోర్ కూడా, సారీ, ఈ టైర్ కూడా ఓకే. ఈ door original. Left side okay ఉంది మొత్తం, ఎక్కడ ఏం డ్యామేజ్ లేవు. Dicky door original. ఇక్కడ డిక్కీ లోపల గీడ దెబ్బ తగిలింది. ఈ గ్లాస్ కూడా మారింది. అంటే ఇది లోపలికి వెళ్ళి తగిలినట్టుంది దెబ్బ, బయటకు వెళ్ళి కాదు. Z A plus stepney tyre కూడా ఓకే ఉంది. డోర్ ఒరిజినల్, సెంట్రల్ ఏసీ ఉంది. గ్లాస్లో ఓకే. సైడ్ గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి sir. Front glass, back glass రెండు రీప్లేస్ అయినాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంది బండికి. ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై మూడు, ఒక లక్ష నలభై రెండు వేలు తిరిగింది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, నావిగేషన్ చిప్ కూడా ఉంది సార్. నావిగేషన్ చిప్ కూడా ఉంది.
బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ వస్తుంది. ఎంత జెడ్డీఐ ప్లస్ అయినా ఈ బండ్లకు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఇవ్వలేడు. అప్పుడు డిజైర్లకు ఇచ్చిండు కానీ వీటికి ఇవ్వలే. డిజైర్ ఉట్టి డిజైర్ ఫోర్టీన్ మోడల్కే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్. లెఫ్ట్ సైడ్ కూడా ఓకే ఉంది. ఫ్రంట్ అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, right side chassis okay, right side apron కూడా ఓకే. ఏబిఎస్ బ్రేక్ ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. లక్ష నలభై ఆరు వేలు తిరిగిందంటే చేంజ్ ఆవిడే. బానట్ కూడా ఒరిజినల్ ఉంది, షోరూమ్ బానటే. ఎంత? ఏడు లక్షల? ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వెల్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడస్తుంది ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Ertiga Z D I plus S S V H hybrid engine. ఇది బండికి నార్మల్ ఏసీ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన అలాయ్ వీల్స్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇన్బుల్ట్ షోరూమ్దే ఉంటుంది, దానిలో నావిగేషన్ చిప్ కూడా ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, Bluetooth connection, music system, steering controls. ఒక లక్ష నలభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి, స్టెప్ని ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, బ్యాక్ గ్లాస్ మారింది. వెనకాల బ్యాక్ గ్లాస్ మారిన దగ్గర లోపల నుంచి ఏదో దెబ్బ తాకినట్టుంది. అది లోపల డోర్, డిక్కీ డోర్ కూడా చిన్నగా లైట్గా డ్యామేజ్ అయింది. అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. White colour twelve forty eight C C diesel engine, లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టీఎస్ రిజిస్ట్రేషన్ తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. వాషింగ్ ఏం చేయలే, అందుకే మీకు బండి కొంచెం దుమ్ము దుమ్ము కనబడి ఉండొచ్చు. వాషింగ్ చేద్దామంటే టైం లేదు. నేను రెండు రోజుల దాకా పండగ ఉంటుంది కాబట్టి రెండు రోజులు వీడియోలు చేయం, పండగ బిజీలో అటు ఇటు తిరుగుతూ ఉంటాం, అందుకోసం వీడియో చేస్తున్నా. కస్టమర్ ధర ఏడు లక్షలు చెప్తుంది సార్. బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. ఒక లక్ష నలభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇన్సూరెన్స్ లేదు. రెండు గ్లాసులు మారినాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ముంగటి బంపర్ వెనక బంపర్ ఇడిచిపెట్టి మొత్తం ఒరిజినలే. కస్టమర్ ధర ఏడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఒక మూడున్నర నాలుగు లక్షలు డౌన్ పేమెంట్ కట్టుర్రి, మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. బండి నా దగ్గరనే పెట్టుకుంటా, మీ లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ ప్రాసెస్ అయిన తర్వాత మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ మధ్యలో బండి ఇమ్మంటే ఇయ్యం, ఎందుకంటే బండి నాది కాదు సార్, అతను నన్ను నమ్మి హైదరాబాద్ నుండి నా దగ్గరికి అమ్మకానికి పంపించిండు. మొత్తం పేమెంట్ ఓనర్కి ఇచ్చి మీరు బండి తీసుకోరు, మాకు అభ్యంతరం లేదు. బండి బండి గురించి క్లియర్గా చెప్పినా, బండిలో ఉన్న ప్లస్లు మైనస్లు అన్నీ చెప్పినా, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఇక్కడ దాకా రారి. మీరు ఒకవేళ ఓకే అనుకుంటే కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికి వేసినా పర్లేదు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Dzire bet అది తీసేసి నకిలీ ఫోన్ కటి కటి వెనకాల బోర్డు చూపెడతా.
బయట బెండు చూపెట్టాలి.